చిత్ర వాళ్ళు షాపు ఓపెనింగ్ చేయటానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకొని ఉంటారు. అప్పుడే చిత్ర, వినోద్, బాగి, మనోహరి, అమర్ అందరూ కూడా షాపు ఓపెనింగ్ దగ్గరికి వచ్చి ఉంటారు. అయితే చిత్ర వాళ్ళ నాన్న చేత షాప్ని రిబ్బన్ కట్ చేయిస్తూ ఓపెనింగ్ చేయిస్తూ ఉంటుంది. అలా చిత్ర వాళ్ళ నాన్న పక్కనే నిలబడి ఉండటంతో బాగి, అమర్ ఇటుపక్క నిలబడి ఉంటారు. అప్పుడే వాళ్ళ నాన్న రిబ్బన్ కట్ చేయటంతో ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. వెంటనే చిత్ర వాళ్ళ నాన్న చేయి పట్టుకొని లోపలికి పక్కగా లాక్కు వెళ్తుంది. నాన్న మీరేం చేస్తున్నారో అర్థమవుతోందా అని చిత్ర అరుస్తూ ఉంటే మనోహరి అతని వెనకాలే నిలబడి వింటూ ఉంటుంది. చూడమ్మా, నీకు ఆస్తులు తప్పిస్తే మనుషులు అవసరం లేదు కదా, అందుకే నేను ఇలా చేస్తున్నాను అని అతను అంటే, నాన్న మీకు అసలు ఏమీ అర్థం కావటం లేదు, మీరు చెప్పకూడదు నాన్న అని చిత్ర అంటుంది. లేదమ్మా, నువ్వు ఎలాంటి దానివో, నువ్వు ఎంత మోసగత్తెవో ఇక్కడ ఉన్న వాళ్ళ అందరికీ కూడా తెలిసి తీరాల్సిందే. నీ మోసం గురించి నీ భర్తకు, నీ భర్త కుటుంబానికి, ప్రతి ఒక్కరికి, ఈ లోకం మొత్తానికి తెలియాల్సిందే. నువ్వు నన్ను చంపినా పర్వాలేదు, నేను చచ్చే లోపల మొత్తం అందరికీ నిజం చెప్పి మరీ ప్రాణాలు వదిలేస్తాను. ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి వినోద్కి నిజం చెప్పేస్తాను, నువ్వు ఎలాంటి దానివో అని వెళ్తూ ఉంటాడు. నాన్న ఆగు అని చిత్ర ఎంత అరుస్తున్నా కూడా వెళ్తూ ఉంటాడు. ఇదంతా కూడా అమర్, బాగి, రాథోడ్ వింటూ ఉంటారు. అతను లిఫ్ట్లో వినోద్ దగ్గరికి వెళ్తూ ఉంటే అయ్యయ్యో ఇప్పుడు వినోద్కి ఏ నిజం తెలియకూడదు అని అమర్, బాగి, రాథోడ్ మెట్లు ఎక్కి పరుగులు పెడుతూ ఉంటారు. అయ్యయ్యో ఇప్పుడు ఈ నాన్న వినోద్కి నిజం చెప్పేస్తే వినోద్ నన్ను అసహించుకుంటాడు, నాకు విడాకులు కూడా ఇచ్చేస్తాడు, అలా జరగకూడదు అని చిత్ర మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి అడ్డుకోవాలి అన్నట్లుగా చిత్ర, మనోహరి కూడా పరుగులు పెడుతూ ఉంటారు. సరిగ్గా అతను వినోద్ దగ్గరికి వెళ్ళి అల్లుడు గారు మీతో మాట్లాడాలి అని అంటూ ఉంటే దూరం నుంచి అమర్, బాగి చూస్తూ ఉంటారు. మరి ఏ విధంగా వచ్చి అడ్డుకుంటారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.